ఏకగ్రీవం అపహాస్యం. మొన్న జరిగిన ఏకగ్రీవం గురించి ఇక్కడ ఒక నోట్ ఇచ్చారు, చూద్దాం. సూరత్లోని లోక్సభ స్థానానికి ఒక్క ఓటు కూడా వేయకముందే ఎన్నికల ఫలితాలు వెలువడ్డాయి. ఒక్క ఓటు కూడా పాపం వాళ్ళు వేయకముందుకే ఎన్నికల రిజల్ట్స్ అనేవి వచ్చినాయి. ఎందుకు వచ్చినాయి అంటే అక్కడ ఈయన బీజేపీ ఎంపీ అభ్యర్థి, అక్కడ ఉన్న కాంగ్రెస్ ఆయన ఆయన యొక్క నామినేషన్ని విత్డ్రా చేసుకున్నారు. మిగతా ఇండిపెండెంట్గా పోటీ చేసిన వాళ్ళు వేరే ఇతరేతర పార్టీల నుంచి పో పోటీ చేసి ఆ నామినేషన్ వేసిన వాళ్ళందరి నామినేషన్లను అక్కడ కలెక్టర్ గారు తిరస్కరించడం జరిగింది. ఎందుకంటే అందులో తప్పిదాలు ఉన్నాయి, సరిగ్గా లేవు ఆ నామినేషన్లు అని చెప్పేసి కొన్ని నామినేషన్లను తిరస్కరించిండ్రు. కొందరేమో వారికి వారే స్వయంగా విత్డ్రా చేసేసుకున్నారు, వెనక వెనకంజలకు వెళ్ళిపోయినరు. కావున పోటీయే లేకపోవడం వల్ల, అసలు అక్కడ పోటీయే లేకపోవడం వల్ల ఎవరి నామినేషన్ అయితే సరిగ్గా ఉందో, ఎవరు మాత్రం పోటీలో ఉన్నారో ఆ ఒకే ఒక వ్యక్తి ఇక్కడ ఫోటోలో కనిపిస్తున్న ఈ వ్యక్తి, ఈయన బీజేపీకి సంబంధించిన ఆయన, ఈయన ఎంపీగా అయిపోయిండు. అయితే ఇక ఆ సూరత్ ప్రజల బాధ ఇట్లా ఉంది, చూద్దాం. ఈవీఎం బటన్ నొక్కి తాము ఈ దేశ ప్రజాస్వామ్యంలో పాల్గొన్న పాల్గొన్నామన్న ఆనందం వాళ్లకు లేకుండా పోయింది. ఈవీఎం బటన్ నొక్కితే అది కీ అని సౌండ్ వస్తుంది కదా, ఆ సంతోషం కూడా మాకు లేకుండా పోయిందని చెప్పేసి వాళ్ళు బాధపడతా ఉన్నారట. ఈ ఎన్నికల్లో ఈవీఎం బీప్ శబ్దాన్ని వినలేకపోయామని కొందరు, ఆ ఎన్నికల సందడిని చూడలేకపోయామని మరికొందరు. వాస్తవానికి ఎన్నికల సందడి అంటే మనము ఊళ్ళే ఇరవై ఏళ్ళకు ఒకసారి దుర్గమ్మ పండుగ చేస్తాం. ఇక దుర్గమ్మ పండుగ చేస్తాం, మాతమ్మ పండుగ చేస్తాం, పోషమ్మ పండుగ చేస్తాం. ఇక మనోళ్ళు కుర్మన్నలు బీరప్ప పండుగ చేస్తారు. జోర్దారు ఉంటుంది, డోళ్ళతోటి డప్పులతోటి టెంట్లు వేస్తారు, ఫ్లెక్సీలు కడతారు, ఆ దేవుళ్ళ చుట్టూ మొత్తం లైట్లు వేస్తారు. ఇక యాటలు, తెలంగాణ ఉన్న సాంప్రదాయం ఏంటంటే రేపు పండుగ అంటే ఇలా రాత్రి యాటను తేవాలి. ఇక సంగి కాడికి పోతారు, ఇంకో కాడికి పోతారు, ఇంకో కాడికి పోతారు, పోయి యాటలను టా అది ఆటోలు వేసుకొస్తారు, ట్రాలీ ఆటోలో. ఇక యాటలు రెడీగా పెడతారు, ఇక కోస్తారు. ఇట్లా ఒక జోర్దార్ జాతర అనేది జరుగుతుంది తెలంగాణలో. పండుగ అంటే ఇక మొత్తం మందు సింధు తాగుడు మటను ముక్క, ఇక పాటలు, ఆ దేవుళ్ళ పాటలు మొత్తం, ఇక డప్పులు డోళ్ళు జోర్దారు ఉంటుంది, ఆ లెవెల్ వేరే ఉంటుంది. ఇగో ఈ ఏందంటే ఎందుకు చెప్పినా ఈ ముచ్చట అంటే ఎన్నికల సందడి చూడలేకపోయాం. నిజంగా దేశంలో ఎట్లా అయింది అంటే తెలంగాణలో ఒక పండుగ అయితే ఎంత జోర్దారు నడుస్తుందో ఎన్నికలంటే కూడా అంత జోర్దారు నడుస్తుంది. ఎందుకంటే ఏమాత్రం కూడా దసరా, ఈ సంక్రాంతి, ఈ దుర్గమ్మ మాతమ్మ పండుగలకు ఏమాత్రం కూడా తీసిపోకుండా మద్యం సరఫరా జరుగుతుంది ఎన్నికల్లో. ఈ తాగుడు పోసినోడికి పోసినంత ఇట్లా బాటిల్ పట్టుకుంటారు. ఇక బాటిల్ పట్టుకొని చూపెడతా, బాటిలు ఈ బాటిల్ ఇక తీస్తారు, ఇక తీసి ఇక పోస్తూనే ఉంటారు. తాగు బిడ్డ తాగు, వాడు తడిసిపోవాలి మందులా, మందు ఎక్కువై ఇక ఎన్నికల టైంలో తానం చేయాలి. ఇక పండుగల కన్నా కాటన్ బీర్లు తెచ్చుకుంటే అయిపోతాయేమో పాపం, మళ్ళీ పోయి మళ్ళీ తెచ్చుకుంటారేమో. కానీ ఎన్నికల సమయంలో అట్లా కాదు, వస్తూనే ఉంటాయి అవి, ఏడికెళ్ళి వస్తూనే అర్థం కాదు. అది ఏదో ఉంటుంది కదా, అది పాత్ర అంటారు కదా, టైం గుర్తురాదు, పాత్రలకి తీసే కొద్దీ వస్తాయి కదా. ఇగో అట్లా ఉంటుంది ఎన్నికల సమయంలో. అంత మందు, అంత మటను, అంత బిర్యానీలు, బీర్లు, డబ్బులు కలకల కలకల ఆడుతుంటుంది. ఎన్నికలంటే పండుగల కంటే కూడా ఎక్కువ అయిపోయినాయి ఈ దేశంలో. అరే నాయన ఓటు అంటే ఓటు, ఎన్నికలు పోవాలి, సరైన నాయకుడికి ఓటేసుకోవాలి అన్నట్టు లేదు. ఎన్నికలంటే ఇక మందు, షిందు, దుంకుడు, డోలు. కొన్ని చోట్ల ఆంధ్రప్రదేశ్లో అయితే ఇక నేను తెలంగాణ దాకా రాలే ఆ కల్చర్, కానీ రికార్డింగ్ డ్యాన్సులు పెడతారు. వాళ్ళకు పాపం ఆ బిడ్డలకు, ఆడబిడ్డలకు ఇక వాళ్ళకు బతుకు తెరువు లేక, వాళ్ళకు ఆర్థిక స్థాయి, వాళ్ళ స్తోమత సరిగ్గా లేక పాపం ఒక రకంగా అది నవ్వులాటగా ఇస్తుంది, కామెడీ అనిపిస్తుంది. కానీ ఆడబిడ్డలు చిన్న చిన్న బట్టలు వేసుకొని, పొట్టి పొట్టి బట్టలు వేసుకొని వాళ్ళు ఆ నాయకుల ముంగట, ఆ లీడర్ల ముంగట, ఆ వచ్చిన ప్రేక్షకుల ముంగట ఊర్లలో ఇక తాడిపత్రిలో అక్కడ ఇక్కడ నేను కొన్ని చోట్ల నా స్నేహితులు ఉంటే వాళ్ళు చెప్పిండ్రు, ఇక పాటలు పెడతారు, ఇక ఆడుతూనే ఉంటారు అక్కడ ఇక్కడ తై ఎం దత్తిం తై, ఇక ఆడుతూనే ఉండాలి. ఏంటంటే ఈ రాజకీయ నాయకులకు, ఈ సిగ్గు శరం లేని రాజకీయ నాయకులకు చిన్న చిన్న బట్టలు వేసుకొని అక్కడ ప్రాంతం ఆడబిడ్డలు వాళ్ళని ఎంటర్టైన్ చేయాలి. అటువంటి పరిస్థితి ఉన్నది ఎన్నికలు అంటే. రికార్డింగ్ డ్యాన్సులు, మందు, మటను, బిర్యానీ, బీర్లు, డబ్బులు గివి నడుస్తూ ఉంటాయి ఎన్నికలంటే. ఎన్నికలు అసలు ఎందుకు వస్తాయి? ఒక మార్పు కోసం వస్తాయి. ఎన్నికలు అనేది పండుగలాగా ఒక పబ్బంలాగా చేయకూడదు. అటువంటి పరిస్థితి ఈ దేశంలో ఎన్నడు మారుతుందో తెలియదు, కానీ చూడాలి. ఇక ఈయన ఆయన ఇక వాళ్ళకు వాళ్ళ కష్టం ఇట్లా ఉందట. సరే ఒకసారి వార్త మొత్తం చూసే ప్రయత్నం చేద్దాం మనం. ఓటు వేసిన తర్వాత సిరావేళ్లతో తామ ఛాయాచిత్రాలను సాంఘిక మాధ్యమాల్లో పోస్ట్ చేయలేదు పోస్ట్ చేయలేదని కూడా కొంతమంది చింతిస్తూ ఉండవచ్చు. ఇట్లా my first vote అని కొందరు, లేకపోతే ఓట్ ఫర్ రైట్ పార్టీ అని ఇట్లా కొందరు ఇట్లా పెడతా ఉంటారు కదా, ఇట్లా ఓటు చూపిస్తుంటారు, ఇట్లా చూపిస్తుంటారు. అట్లా సోషల్ మీడియాలో, ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో పెట్టుకునే అదృష్ట భాగ్యం కూడా వాళ్ళకి లేదని చెప్పేసి బాధపడుతుండొచ్చా అని చెప్పేసి ఇక వెలుగు వెంకట సామన్నలు రాసిర్రు. ఇట్లా అట్లా అయిపోయింది. ఓటు సరైన నాయకుడికి వేయలేకపోయామన్న బాధ కంటే కూడా అరే ఓటేసిన ఫోటో నేను సోషల్ మీడియాలో పెట్టుకోలేకపోయినా బాధ ఎక్కువ ఉంటుందట. ఇక చూడాలి, గంత గమ్మత్ అయిపోయింది ఎన్నికలంటే. మన బతుకులు, ఎన్నికలంటే ఏంటిదా అంటే మన బతుకులు, మన బతుకులో గంత గమ్మత్ అయిపోయింది. సోషల్ మీడియాలో ఒక పోస్ట్ అయిపోయింది మన బతుకు. సోషల్ మీడియాలో లైకుల కోసం, వ్యూస్ కోసం ఆ స్నాప్లో ఏదో పెడతారు కదా, ఏమో అంటారు కదా, నీకేమన్నా తెలుసా? నీకు తెలుసా? స్నాప్లో ఏదో పెడతారు కదా, ఏదో ఇట్లా ఆ స్ట్రీక్, ఏదో స్ట్రీక్ మెయింటైన్ చేస్తూ ఉంటారు వాళ్ళు. ఎక్కడ పోతే వాడు ఇక బాత్రూంలోకి పోయినా, తిండికి పోయినా, ఏడికి పోయినా కూడా చాలా రోడ్ల మీద చూస్తూనే ఉంటావు. ఏడ పడితే ఆడ ఇట్లా ఫోటో కొడతాడు, పెడతాడు. ఏందా అంటే అది స్ట్రీక్ అట్లా ఉంటుంది. అటువంటి సోషల్ మీడియా ఎఫెక్ట్ అట్లా అయిపోయింది. ఓటు అంటే ఓటు వేయాలా, ఇట్లా పెట్టాలా, అది కాదు. ఓటు రైట్ నాయకుడికి, నువ్వు సరైన నాయకుడికి వేసినావా లేదా అని బాధపడాలి తప్ప ఈ ఓటు ఇక సోషల్ మీడియాలో పోస్ట్ చేసుకోమైనా బాధ చింతిస్తూ ఉండవచ్చా అని చెప్పేసి రాస్తా ఉన్నారు. అది వాస్తవం, నిజానికి అటువంటి పరిస్థితి ఉన్నది, వాళ్ళు రాయడం కూడా కరెక్టే. సూరత్ ఎన్నికల్లో కొన్ని నామినేషన్లను తిరస్కరణకు గురైనాయి. మరికొంతమంది అభ్యర్థులు తమ నామినేషన్లను ఉపసంహరించుకున్నారు. కొన్ని నామినేషన్లు తిరస్కరణకు గురి కావడంలో ఎలాంటి ప్రభో ప్రలోభాలు ఉన్నాయని తెలుసుకోవాలి తెలుసుకోవాలంటే కొంతకాలం కొంతకాలం వేచి చూడాలా. ఇక నామినేషన్లు తిరస్కరణ అవ్వడానికి ఎవరైనా ప్రలోభాలు ఏమైనా ఉన్నాయా, ఎవరైనా భయభ్రాంతులకు గురి చేసారా, డబ్బులు ఇచ్చి కొన్నారా, లేకపోతే ఈయన ఏమన్నా రౌడీజం చేసిండా అనే ఇటువంటి అంశాలు తెలియాల్సి ఉన్నాయి. కొంత టైం పడుతుంది, బయటికి వస్తాయి. ఇక చూద్దాం. ఈ కుల గత్ ఈ కుల మత ఈ ప్రస్తావన వస్తూ ఉంటుంది కనుక నేను సందర్భం చెప్తాను. సరే చూద్దాం ఒకసారి. సోమవారం అంతర్జాతీయ నృత్య దినోత్సవం సందర్భంగా పశ్చిమ బెంగాల్లోని నదియాలో రోడ్డుపై నృత్య ప్రదర్శన నిర్వహిస్తున్న కళాకారులు. కళాకారులు చాలా గొప్పవారు, వీళ్ళలో చాలా కళాపోషణ ఉంటుంది. వీళ్ళు చేసే నాట్యాలు కానీ, వీళ్ళ యొక్క నాట్యం చేసే విధానం కానీ, వీళ్ళు ఆ జనాలను అట్రాక్ట్ చేసుకునే విధానం కానీ, ఆ దృష్టి మళ్లించడం కానీ చాలా అద్భుతం. అది ఒక టాలెంటు, అది గొప్ప విషయం, ఒప్పుకోవచ్చు. కానీ ఈ నాట్యం చూస్తే నాకు గుర్తొచ్చిన ఒక సంఘటన ఉన్నది. ఆ సంఘటనను నేను కూడా వీడియో తీసి చిత్రీకరించిన మీకు చెప్పే ప్రయత్నం కూడా చేస్తా. ఎందుకంటే ఇప్పుడు సందర్భం వచ్చింది, డ్యాన్స్ సందర్భం వచ్చింది. ఇందాక వాళ్ళు రికార్డింగ్ డ్యాన్సులు చేస్తున్నారు అన్నప్పుడే నాకు మైండ్ స్ట్రైక్ అయింది. సరే ఇప్పుడు చెప్తా. ఏంది అంటే కూడా వ్యవస్థలో మార్పు ఎప్పుడు వస్తుందంటే మన ఆలోచన విధానం మారినప్పుడే. గుర్తుపెట్టుకోండి, మన వ్యవస్థలో కానీ, మన జీవితంలో కానీ, మన కుటుంబంలో కానీ మన ఆలోచన యద్భావం తద్భవతి అని ఎందుకు అంటారు అంటే మతి ఎంతో గతి అంతే. మన ఆలోచన విధానాన్ని బట్టే. మనం డాక్టర్ కావాలనుకుంటే డాక్టర్ అవుతాం, డాక్టర్ లైఫ్ ఒకలాగా ఉంటుంది. మనం సైంటిస్ట్ కావాలనుకుంటే సైంటిస్ట్ అవుతాం, సైంటిస్ట్ లైఫ్ ఒకలాగా ఉంటుంది. మనం అనుకున్నది కాలేకపోయినా మనం ఇంకో రంగంలో రాణించాలని అనుకుంటే అప్పుడు జీవితం ఇంకోలాగా ఉంటుంది. కానీ ఏమీ చేయలేకపోయినా ఇట్లనే చేస్తా, ఇదే నా బతుకు, ఇదే నా జీవితం అనుకుంటే నాశనం అయిపోతాం. అనుకున్న దిశగా అభివృద్ధి చెందాం.